ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, తిథి శుక్లపక్షం పంచమి. సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా శనివారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం షష్ఠి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి. సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. తదుపరి విశాఖ నక్షత్రం. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు. కరణం భవ. సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా శనివారం నాడు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. బాలవ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం నుండి రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. కౌలవ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల వరకు. యోగం ఐంద్రము. సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాల నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషముల వరకు. వైద్యుతి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషముల నుండి సెప్టెంబర్ పదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. వారము ఆదివారము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. చంద్రోదయం ఉదయం పది గంటల ఒక్క నిమిషమునకు, చంద్రాస్తమయము రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషమునకు. రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. యమగండ కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషముల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలము తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తము తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, దిశాశూలం పశ్చిమ. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం.
వృషభ రాశి వారికి ఈరోజు ఈ ఆదివారం ప్రశాంతమైన రోజు.
మీరు ఎవరైనా ఒకరి గురించి తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు కొంత సమయం పడుతుంది. ప్రేమ సంబంధాల విషయంలో బహిరంగంగా ఉండడం వలన మీరు ఎదురులేని విధంగా ఉంటారు.
మీ వైవాహిక జీవితం ఈరోజు సాధారణంగా ఉంటుంది.
ఈరోజు పెండింగ్లో ఉన్న డబ్బును పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు చట్టపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి మరియు మిమ్మల్ని మీరు బలంగా ఉంచుకోవడం చాలా అవసరం. పిల్లల విషయాలలో సమస్యలు ఏమైనా ఉంటే ఈరోజు అవి పరిష్కారం అవుతాయి. ఈరోజు ఆరోగ్యం పట్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. మీ రోగనిరోధక శక్తిని ఈరోజు కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ప్రయాణాల్లో తొందరపడి పనులు చేయడం మంచిది కాదు. ఈరోజు మీ ప్రజా సంబంధాల పరిధి పెరుగుతుంది. మీ పెద్దలు మీకు ఇచ్చే సూచనలను మీరు తప్పక పాటించండి. ఈరోజు జ్వరం, తలనొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు ఈరోజు విజయవంతమవుతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు చాలా శుభ సమయంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఈరోజు వ్యాపారంలో ఆశించిన లాభాలను పొందుతారు. వ్యాపారణ విస్తరణ కోసం మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కార్యాలయాల్లో పనిచేసే వారికి పై అధికారుల నుండి మరియు జూనియర్స్ నుండి కూడా మద్దతు లభిస్తుంది. ఉద్యోగాలు మారాలి అని అనుకుంటున్న వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కోర్టులో పెండింగ్ ఉన్న కేసుల్లో నిర్ణయాలు మీకు అనుకూలంగానే రావచ్చు. ఒక ప్రత్యేక వ్యక్తి సహాయంతో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన పనులు సక్రమంగా పూర్తవుతాయి. కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ లేదా ప్రమోషన్స్ పొందడం వలన కానీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు కుటుంబ సభ్యుల మధ్యన ఏదో ఒక విషయంలో విభేదాలు రావచ్చు. మీకన్నా పెద్దవారి సహాయంతో లేదా మీ తల్లిదండ్రుల సహాయంతో ఈరోజు అపార్థాలన్నీ తొలగింపబడతాయి. ప్రేమ జీవితంలో తీవ్రత ఉంటుంది. ఈరోజు ప్రేమ భాగస్వామితో కలిసి ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితం ఈరోజు ఆనందంగా ఉంటుంది.
చిన్న చిన్న సమస్యలు తప్ప మొత్తం ఆరోగ్యం ఈరోజు సాధారణంగానే ఉంటుంది. ఈరోజు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన రోజు. ఏ పనైనా చేయాలి అనుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి చేస్తే చాలా మంచిది.
ఈరోజు మిమ్మల్ని ఎవరు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా మీరు మీ కోపాన్ని అయితే ప్రదర్శించకండి. ఈరోజు మీరు మీ పనిని ప్లాన్ చేసుకుని ముందుకు సాగాల్సి ఉంటుంది. మీ పురోగతికి ఉన్న అడ్డంకులన్నీ ఈరోజు తొలగిపోతాయి.
మీ స్నేహితులలో ఎవరైనా ఒకరి గురించి మీరు బాధపడవచ్చు. ఈరోజు మీరు ఎటువంటి ప్రమాదకరమైన పనులను చేయకుండా ఉండాలి.
ఈ రాశి వారికి ఈరోజు భూమి, వాహనం లేదా ఇల్లు లాంటివి కొనుగోలు చేసే అవకాశం అయితే కనపడుతుంది.
ఈరోజు ముఖ్యంగా చేయవలసిన పని కోపానికి దూరంగా ఉండడం.
మీ కోపం వల్ల మిమ్మల్ని కొంతమంది ద్వేషించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎవరి మీద కోపాన్ని ప్రదర్శించకండి.
వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఏడు మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ రంగు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.